Our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకైతే ఒక HMDA లేఅవుట్, అది కూడా కందుకూరు కడ్తాల్ మధ్యలో శ్రీశైలం హైవేకి మీరు చూడండి, జస్ట్ 1.3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో HMDA లేఅవుట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇందులో రెండు రీసేల్ ప్లాట్లు అయితే మనకైతే వచ్చేసాయి. చూడండి, ఇక్కడ మీకు కనపడదు వచ్చేసి శ్రీశైలం హైవే అనమాట. సో ఈ శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ మనకు ముచ్చర్ల గేట్, యాక్చువల్గా ఇది ముచ్చర్లకి వెళ్ళే మెయిన్ రోడ్ రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉండేదేమో దాసరపల్లి రోడ్ అనమాట. సో ఈ రోడ్లో మొత్తం కూడా వెంచర్లే ఉన్నాయి, జస్ట్ చాలా అంటే చాలా దగ్గర. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు పక్కనే కూడా శ్రీ మాత వేద విజ్ఞాన ప్రచార పరిషత్ వాళ్ళది కూడా ఉంది. సో నేను దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా దీనికి కంటిన్యూ చేస్తాను. ఇది చూడండి. సో మనకి ఏదైతే లొకేషన్ పెట్టానో ఈ లొకేషన్లో ఒకటి నార్త్ ఈస్ట్ కార్నరు 267 గజాల ప్లాటు, ఒకటేమో ఈస్ట్ 267 గజాల ప్లాటు, రెండు కూడా మొత్తం 40 ఫీట్ రోడ్సే ఉంటాయి. సో ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకోండి, ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఇక్కడ మనకు కనబడుతుంది కదా చూడండి, కడ్తాల్ ఉంది, ఇక్కడ కందుకూరు ఉంది. జస్ట్ మనకేంటంటే ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ ఏదైతే కనబడుతుందో ఈ తుక్కుగూడ కానీ ORR just మనకు 20-22 కిలోమీటర్సే వస్తుంది. సో అలానే మీరు చూసుకుంటే కనుక మనకు కందుకూరు దగ్గర ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఈ ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట రోడ్ ఏదైతే ఉందో 200 ఫీట్ రోడ్ అయితే ఉంది కందుకూరు నుంచి మనకు మీర్ఖాన్పేటకు. ఈ మధ్యలో వచ్చేసి మనకు అమెజాన్ డేటా సెంటర్ ఉంటుంది. సో ఇక్కడ మీకు కనపడుతున్నది అమెజాన్ డేటా సెంటర్ అనమాట. ఇటు చూడండి AWS data centre, ఇది వచ్చేసి అమెజాన్ డేటా సెంటరు. అలానే ఇక్కడ మనకు స్కిల్ యూనివర్సిటీ కూడా కనబడుతుంది. స్కిల్ యూనివర్సిటీ మీరు చూడండి, స్కిల్ యూనివర్సిటీ. సో వీటికి జస్ట్ నేను పెట్టిన ప్లాట్లు జస్ట్ ఒక 10 కిలోమీటర్ రేడియస్లో ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. సో ఫ్రెండ్స్, ఇవాళ ఇదనమాట లొకేషను. హైవే మీద నుంచి జస్ట్ 1.3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో HMDA లేఅవుట్ అనమాట. సో ఈ ప్లాట్లు అనేది వీడియో రూపంలో చూసేద్దాం ఫ్రెండ్స్, కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హై ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చూశారు కదా, అదనమాట లొకేషన్ గురించి. సో ఇక్కడ మీకు ఈ లేఅవుట్లో చూడండి, ఇది మొత్తం కూడా HMDA layout. So ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ప్లాట్లు వచ్చేసి రెండు ఉన్నాయన్నమాట. సో 267 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, అలానే 267 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాటు, రెండు సైడ్లు 40 ఫీట్ల రోడ్లు ఉంటాయన్నమాట. సో ఇక్కడ పక్కనే కూడా మనకు హిందూ పరిషత్ సంబంధించిన విజ్ఞాన కేంద్రం అయితే ఒకటి ఉంది. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇవే అన్నమాట ప్లాట్లు. ఇది 40-60 సైజులో, 40-60 సైజులో ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, అలానే ఒకటి వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అనమాట. సో ఇది శ్రీశైలం హైవేకి చాలా అంటే చాలా దగ్గర ఉంటుందన్నమాట. అలానే ఇప్పుడు మీకు ముచ్చర్ల గేట్ ఏదైతే ఉందో శ్రీశైలం హైవే మీద నుంచి, అక్కడి నుంచి జస్ట్ ఇది 1 కిలోమీటర్ ఉంటుంది ఈ వెంచరు. సో ఇందులో మనకు వచ్చేసి 2 ప్లాట్లు అయితే సేల్కి వచ్చేసినాయి. మొత్తం కూడా 2 ప్లాట్లు అయితే మనకి ఇందులో సేల్కి వచ్చేసాయి. ఇక్కడి నుంచి మనకు కందుకూరు అమెజాన్ డేటా సెంటరు, ఆ తర్వాత వచ్చేసి స్కిల్ యూనివర్సిటీ, ఫ్యూచర్ సిటీ ఏదైతే ప్లాన్ చేస్తున్నారో ఆ డెవలప్మెంట్స్ అన్నీ అవన్నీ జస్ట్ మనకి ఇక్కడి నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.